ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులకు ఎంతో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో విద్యార్థులకు అవసరమైన బుక్స్, స్టేషనరీ అందించడం ఎంతో హర్షించదగ్గ విషయమని ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ అన్నారు. మంగళవారం కొరగంజి భాస్కర్రావు ఆధ్వర్యంలో పిళ్ళా నరసింహపాత్రుడు, వెంకటలక్ష్మి వర్ధంతి, కొరగంజి భ్రమరాంబ జయంతిని పురస్కరించుకొని వన్ టౌన్ కలరా హాస్పిటల్ సెంటర్లోని పుచ్చలపల్లి లీలా సుందరయ్య నగరపాలక సంస్థ ఎలిమెంటరీ స్కూల్ విద్యార్థులకు స్టేషనరీ అందజేసి అన్న వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ హాజరై వారి చిత్రపటాలకు పుష్పాలతో నివాళులర్పించారు. అనంతరం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్కూలు విద్యార్థులకు సేవాభావంతో సహకారం అందించడం ఆహ్వానించదగ్గ విషయమని అన్నారు. ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా వారి జ్ఞాపకాలతో విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు వంటివే కాకుండా గత సంవత్సరం విద్యార్థులకు భోజన ప్లేట్లు కూడా అందించారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. విద్యార్థిని విద్యార్థుల కోసం ప్రతి ఒక్కరూ మరియు సేవా సంస్థలు ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తే చదువుకోవాలని ఉద్దేశం ఉన్న ప్రతి విద్యార్థికి ఆర్థిక సమస్య లేకుండా పోతుందని అన్నారు. టీడీపీ సీనియర్ నాయకులు గుర్రంకొండ మాట్లాడుతూ కొరగంజి భాస్కర్రావు విద్యార్థులకు మరెన్నో సహాయ కార్యక్రమాలు నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెచ్ఎం పి పావని పల్లవి, బీజేపీ నాయకులు బలివాడ శివకుమార్ పట్నాయక్, అవ్వారు బుల్లబ్బాయి, పోతిన బేసుకంఠేశ్వరుడు, కొరగంజి వెంకటరమణ, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లీలా సుందరయ్య ప్రాథమిక పాఠశాల కలరా హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి నగరపాలక సంస్థ స్కూల్లో పిల్లా నరసింహపాత్రుడు విజయలక్ష్మి గారి జ్ఞాపకార్థం, అదేవిధంగా కొరగాంజి భ్రమరాంబ గారి జ్ఞాపకార్థం ప్రతి ఏటా పిల్లలకి పుస్తకాల పంపిణీ, అదేవిధంగా అన్న ప్రసాద కార్యక్రమం కొరగంజి భాస్కరరావు గారి ఆధ్వర్యంలోని ప్రతి ఏటా చేపట్టడం జరుగుతూ ఉంది.
అనేక మంది అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్స్లోని కాలేజీలో చదివేటువంటి అనేక మంది పేద బడుగు బలహీన వర్గాల ప్రజల్ని ఆదుకునేందుకు అనేక మంది సేవా తత్పరులు ముందుకు రావాల్సిన ఆవశ్యకత ఉంది. వాళ్ళు ఉన్నత చదువులు చదివేందుకు ముందుకెళ్లేందుకు సహాయ సహకారాలు అందించే దిశగా అనేక మంది ముందుకు రావాల్సిన ఆవశ్యకత ఉంది. అందులో భాగంగా కొరగంజి భాస్కరరావు గారు ఈ యొక్క పుచ్చలపల్లి లీలా సుందరయ్య ప్రాథమిక పాఠశాలలోని గత సంవత్సరం కూడా ఇక్కడ విద్యార్థిని విద్యార్థుల పుస్తకాల పంపిణీ కావచ్చు, లేకపోతే భోజనం చేసేందుకు ప్లేట్లు గ్లాసులు పంపిణీ కార్యక్రమం కూడా ప్రతి ఏటా కూడా చేపట్టడం, వాళ్ళ సంబంధించినటువంటి వాళ్ళ భార్య కావచ్చు, వాళ్ళ వియంకుడు వియపురాలు చనిపోయినప్పటికీ వాళ్ళ మధ్యలో జనం బంధువుల మధ్యలో బతికుండే విధంగా ఉండాలి అనేటువంటి ఒక మంచి ఆలోచనతోని ఈ యొక్క కార్యక్రమం సేవా కార్యక్రమం చేపట్టడం చాలా శుభ పరిణామం అని చెప్పి ఇలాంటి కార్యక్రమాలు ఆయన ముందు ముందు ఇంకా ఇంకా చేపట్టాలి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను.
మరియు కొరగంజి భ్రమరాంబ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మా ప్రాంత బీజేపీ నాయకులు కొరగంజి భాస్కర్రావు గారి ఆధ్వర్యంలో ఈరోజు పుచ్చలపల్లి లీలా సుందరయ్య ప్రాథమిక మున్సిపల్ పాఠశాలలో విద్యార్థులకు నోట్బుక్స్ మరియు స్టేషనరీ సామాన్లు పంపిణీ, అదేవిధంగా వారికి అన్నదాన ప్రసాదం అందించడం జరుగుతుంది కొరగంజి భాస్కర్రావు గారి ఆధ్వర్యంలో. వారి జయంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఇదే విధంగా పేద విద్యార్థులకు స్టేషనరీ మరియు పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం వారు చేయటం చాలా గొప్ప విషయం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం. నా పేరు కొరగంజి భాస్కర్రావు. నా భార్య భ్రమరాంబ, ఆమెది ఈరోజు పుట్టినరోజు, ఆమె కీర్తిశేషులై ఉన్నారు. అలాగే మా వియ్యపురాలు పిళ్ళ వెంకటలక్ష్మి, వియ్యంకుడు డాక్టర్ పిళ్ళ నరసింహపాత్రుడు వారు కాలం చేసిన రోజు. వీరు ముగ్గురిని పురస్కరించుకొని ఈరోజు వాళ్ళ జ్ఞాపకార్థంగా ఈ విజయవాడ వన్ టౌన్ ప్రాంతంలో కలరా హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి పుచ్చలపల్లి లీలా సుందరయ్య గవర్నమెంట్ ప్రాథమిక పాఠశాల యందు ఉన్న విద్యార్థులు, అలాగే ఈ అంగన్వాడీ విద్యార్థులు అందరూ కలిపి ఒక 100 మంది పిల్లలు ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా గత సంవత్సరం కూడా వాళ్ళకి భోజనం పళ్ళాలు, స్టేషనరీ, భోజనాలు అన్నీ ఏర్పాటు చేసి ఉన్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడాను స్టేషనరీ మొత్తం వాళ్ళకి స్కూల్లో కావాల్సినటువంటి నోటీస్ బోర్డు, అలాగే పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలు, ఆడుకోవడానికి బాల్స్, అలాగే రబ్బరులు, స్కేళ్ళు, పెన్సిళ్ళు, ఎరేజర్లు, పలకలు, వగైరా వగైరా, అలాగే పిల్లలకి ఇష్టమైనటువంటి పదార్థాలు, తినే పదార్థాలు ఇవ్వడం, అలాగే చిన్న ఫ్రూట్స్ లాంటివి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాకు చేయూతగా మీరందరూ రావడమే మాకు చేయూత. మేము ఎంత ఖర్చు పెట్టినా ఏం చేసినా కూడా అందరి యొక్క ఆశీర్వాదాల కోసం ఆ యొక్క గత స్మృతులు నెమరేసుకుంటాం. ఈ విధంగా కూడా పిల్లలకి ఇలా చేస్తే మాకెంతో ఆనందం ఉంది కాబట్టి ప్రతి ఏటా మా కుటుంబం ఈ రకంగా పేద విద్యార్థులందరికీ కూడా కావలసినవి ముందుగా వచ్చి ప్రిన్సిపల్ మేడం ఆమెని సంప్రదించి, పిల్ల పల్లవి ఆమె ఈ స్కూల్ ప్రిన్సిపల్, ఆమెను సంప్రదించి వీళ్ళకి ఏం కావాలో ఏమి లేవో ఏది అవసరమో అనేది దాన్ని బట్టి ముందుగా అనుకొని అవన్నీ ఏర్పాటు చేసి మా కుటుంబం ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఇస్తాము. అలాగే వీరు ఇప్పుడు కొత్తగా ఒకటి కోరినారు, మా నాయకులు కూడా ఇక్కడే ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలకి మున్సిపల్ ట్యాప్ వాటర్ ఉంది, కానీ ఇటు ఈ వెనకాల ఉన్నటువంటి అంగన్వాడీ వాళ్ళకి లేదంట. వీళ్ళు కోరుకునేది అక్కడి నుంచి పైపులు వేసి ఇక్కడ ట్యాప్ వదిలితే చాలు అని చెప్తున్నారు. మా నాయకులు దాన్ని గమనించండి, గమనించి మీరు చేయండి. అందుకు ఏదైనా మా సహకారం కూడా మేము చేస్తాము. పైపులు ఏమైనా కొనిమ్మన్నా కూడా వెంటనే మన మున్సిపల్ వర్కర్ని పిలిపించి చేస్తే వాళ్ళకు కూడా పసిపిల్లలు ఎండాకాలంలో ఉంటుంది ఇప్పుడు, వాళ్ళకి అవి ఏర్పాటు చేయమని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. దయచేసి ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరూ పెద్దలు చిన్నలు అందరూ పేరు పేరున ధన్యవాదాలు. పసిపిల్లలందరికీ ఉన్నత విద్య చదివి వాళ్ళు భవిష్యత్తులో ముందు ముందు మాకంటే ఉత్తములయ్యి అవ్వాలని మనసారా కోరుకుంటూ వాళ్ళకి మా ఆశీర్వాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పిఎల్ఎస్ఎం స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు నేను. ఇక్కడ కొరగంజి భ్రమరాంబ గారు అలాగే పిళ్ళ నరసింహారావు పాత్రుడు గారు వాళ్ళ భార్య గారి జ్ఞాపకార్థం కొరగంజి భాస్కరరావు గారు నిర్వహించే ఈ సేవా కార్యక్రమం మాకు ఎంతో ఆనందదాయకం. వారు గత సంవత్సరం కూడా స్కూల్కి కావాల్సిన స్టేషనరీ మరియు పిల్లలకి భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. ఈ సంవత్సరం కూడా పిల్లలకు కావాల్సిన స్టేషనరీ, బోర్డులు అలాగే వాళ్ళకి భోజనం ఏర్పాట్లు కూడా చేశారు. ఈ విధంగా తమ సహాయ సహకారాలని నిరంతరం మాకు అందజేయాలని నేను ఆశిస్తున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.